Breaking News మనకు అందుతోంది. ముంబైలో మోస్ట్ వాంటెడ్ దొంగ రంజిత్ ని అరెస్ట్ చేశారు. మహిళల వేషధారణలో బడా చోరీలు చేసేవాడు. సీసీటీవీలకి చిక్కకుండా రైల్వే ట్రాక్లపై ప్రయాణించేవాడు. నూట యాభైకి పైగా సీసీ కెమెరాల్లో అతని విజువల్స్ దొరికాయి. వాటి ఆధారంగా దర్యాప్తు ప్రారంభించారు. దశాబ్ద కాలంగా చోరీలని వృత్తిగా మలుచుకున్నాడు ఈ దొంగ. ముప్పై ఆరు తులాల బంగారం, వెండి ఆభరణాల్ని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. యాభై ఏడు లక్షల రూపాయల నగదును కూడా అధికారులు స్వాధీనం చేసుకున్నారు.